సుడిగాలి సుధీర్ ప్రస్తుతం ఆహా అనేటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్లో సర్కార్ షోని చేస్తున్న సంగతి తెలిసిందే. అటు షోస్తో పాటు ఇటు మన ఈటీవీకి సంబంధించినటువంటి షో ఫ్యామిలీ స్టార్స్ ఈ రెండింటిని మేనేజ్ చేస్తున్నారు. మరి అయితే ఈ వీటికి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్ చూసి ప్రేక్షకులు కూడా మస్తుగా ఎంజాయ్ చేస్తున్న నేపథ్యంలో తాజాగా మన సుడిగాలి సుధీర్ హమీదాతో కలిసి మరోసారి సందడి చేశారు. సో ఇది రాఖీ స్పెషల్ ఎపిసోడ్ లాగా అనిపిస్తోంది. ఎందుకంటే మన సుధీర్ షర్ట్ పైన రాఖీకి సంబంధించినటువంటి ఇద్దరు పిల్లలు మరి ఎంతో చక్కగా అందమైన పెయింటింగ్తో ఉన్న డ్రెస్ ఉంది. ఆ తర్వాత పక్కనే చూస్తే మన బ్యూటీ హమీదా ఉంది. సో ఈ బిగ్ బాస్ బ్యూటీ అలాగే ఇంకా మన సుడిగాలి సుధీర్ కాంబో చాలా చూడముచ్చటగా ఉందని ఆ అభిమానులు సైతం చెప్తున్నారు. ఎందుకంటే శ్రవంతి అలాగే ఇంకా హమీదా ఇంకా భాను వీళ్ళందరూ రెగ్యులర్గా అయితే ఫ్యామిలీ స్టార్స్ షోకి వచ్చి సందడి చేస్తూ ఉంటారు మిగతా కొత్త మందితో కలిసి. సో ఇనాయా మరి ప్రస్తుతం అయితే హమీదా చాలా రోజుల తర్వాత మళ్ళీ కనిపించడంతో మరి అభిమానులు సూపర్ జోడీ అంటూ మురిసిపోతున్నారు. యో జోడీ అంటే సుధీర్ పక్కన రష్మి ఉంటే బాగుంటుంది, కానీ మరి ఇప్పుడు హమీదా ఉంటే చూడ్డానికి పర్వాలా. సో అన్న అంటూ రాఖీ కట్టేసిందా లేదంటే ఇద్దరు కలిసి రొమాంటిక్ పర్ఫార్మెన్స్ చేశారా అనేది తెలియాలంటే ఖచ్చితంగా మన ఎపిసోడ్ చూడాల్సిందే. కాబట్టి ఎనీవేస్ వీళ్ళిద్దరి జోడి చూడడానికి మాత్రం దిష్టి తగిలేస్తుందనే రేంజ్లో ఉంది. కాకపోతే వాళ్ళిద్దరూ రాఖీ కట్టుకుంటారా లేదంటే ఇంకా కలిసి పర్ఫార్మెన్స్ చేస్తారా అనేది మాత్రం చూడాలి. సో సుధీర్తో పాటు ఎవరున్నా అదే కంఫర్ట్ని మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే అంత రెస్పెక్ట్ ఇస్తారు సుధీర్. అది ఫ్యామిలీ స్టార్స్ అయినా లేకపోతే సర్కార్ షో అయినా సుధీర్ వచ్చారంటే పండగే. మిగతా వాళ్ళు మాత్రం ఫుల్ ఎంటర్టైన్ అయిపోతూ ఉంటారు. సో చూసే మనకు కూడా అంతే సందడి.